చూసాం ప్రభాస్ గారిది, ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా బాగా అనిపిస్తుంది అన్న. రుద్ర క్యారెక్టర్ అది. నార్మల్గా ఎప్పుడు కానీ ప్రభాస్ను లవర్ బాయ్గా, డార్లింగ్గా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు చూసాం. కానీ ఫస్ట్ టైం అన్న ఇది kannappa మూవీలో రుద్ర క్యారెక్టర్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది. డెఫినెట్లీ ఇది 100% సక్సెస్ అవుతుంది.
ఓకే, అంటే చాలా వరకు ప్రభాస్ గారిని చూసి kannappa సినిమాకి వెళ్తానని అంటున్నారు అందరూ, బట్ మీరేమంటారు దాని గురించి?
అవును, డెఫినెట్గా ప్రభాస్ కంటూ కొంచెం అంటే అతనికంటూ ఒక ఇమేజ్ ఉంది కాబట్టి, అతనికంటూ ఒక రేంజ్ ఉంది కాబట్టి అది అఫ్కోర్స్ ఎలాగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అప్డేటెడ్గా ఒకరిని మించి ఒకరు వస్తున్నారు కాబట్టి ఇంకా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా prabhas kannappa ఆ లుక్స్లో, రుద్ర లుక్స్లో కనిపిస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని కంపల్సరీగా ఆడియన్స్ను సాటిస్ఫై చేసుకుంటూ కంపల్సరీ ఆ సాటిస్ఫాక్షన్ బీట్ చేస్తాడు అనుకుంటున్నాను.
పాన్ ఇండియా స్టార్ మన ప్రభాస్, రెబల్ స్టార్.
అఫ్కోర్స్
ఆ స్టార్ లో కొద్దిగా అదృష్టము మన విష్ణుకు దక్కుతుంది అంటారా?
విష్ణుకు దక్కుతుందా అంటే అది చెప్పలేము, తను ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. డెఫినెట్గా ప్రయత్నిస్తే ఎవరికైనా సాధ్యమే, కాకపోతే అంత తొందరగా ఈజీ కాదు.
ఓవరాల్ గా ఏం చెప్తారు ప్రభాస్ అన్న లుక్ గురించి?
యా, డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది, కాకపోతే ఎక్స్పెక్టేషన్ మించిన ఇది దొరుకుతుందని అనుకుంటున్నాను మూవీలో ఖచ్చితంగా.